వర్క్ ఇన్స్పెక్టర్ కింద.
మీరు హౌసింగ్ కార్పొరేషన్ చేశారు?
నేను హౌస్ వర్క్ జాబ్ చేశాను, accountant, assistant accountant, outsourcing.
out sourcing అంటే government Out sourcing.
ఆయన ఏంటంటే వర్క్ ఇన్స్పెక్టర్ పర్మనెంట్ ఆయన. నేను work sub division, Kotapadu sub division చేసినప్పుడు పరిచయం ఆయన. దాని మీద ఏంటంటే వాళ్ళ మిస్సెస్ కోర్టులో జాబ్ చేస్తున్నారు. ఇలా సార్ బయటకు వచ్చావు కదా, జాబ్స్ ఏమైనా ఉన్నాయా అంటే, అవునండి ఇలా డిస్ట్రిక్ట్ కోర్టులో 4 ఎగ్జామ్స్ రాశానని చెప్పాను. చెప్తే సరే అయితే మా మిస్సెస్ అక్కడ వర్క్ చేస్తున్నారు, మనం వేయిద్దాంలే ఇబ్బంది ఏం లేదు అని అన్నారు. అనేసి అని ఆ పోస్ట్ ఎక్కువ డబ్బులు అడిగారు, కానీ ఫస్ట్ 4 లక్షలు ఇమ్మన్నారు. సరే అని చెప్పేసి 4 లక్షలు ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇంకా అలా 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 వాయిదాలే పడుతున్నాయి. అలా ఎప్పుడు 2020 దాకా వచ్చేసింది, కరోనా దాకా వచ్చేసిన తర్వాత కరోనా టైంలో అడిగాను. అప్పుడు మా ఫాదర్ కూడా ఎక్స్పైర్ అయిపోయారు. ఆ స్ట్రోక్ వల్ల మా ఫాదర్ ఎక్స్పైర్ అయిపోతే నాకు కుటుంబ పరిస్థితులు చాలా ఇబ్బందిగా ఉంది సార్, ఎట్టి పరిస్థితి నాకు జాబ్ కావాలి, నేను చెయ్యాలి, తర్వాత నా వల్ల అవ్వదు అంటే అప్పుడు నేను కొంచెం ఫిట్గా ఉన్నాను, జాబ్ చేసేటట్టు పొజిషన్లో ఉన్నాను, ఇప్పుడు లేను అనేసి అడిగాను. అడిగితే అలా ఏదో రీజన్ చెప్పడం లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం, హౌసింగ్ కార్పొరేషన్ దగ్గర ఆఫీసర్కి వెళ్తే రెస్పాన్స్ అయ్యేవారు కదా, ఉండి కూడా లేరని చెప్పేసేవారు. ఆ మెట్ల నేను ఎక్కలేకపోతున్నాను. దానివల్ల నేను ఎవరినో ఒక హెల్ప్ తీసుకోవడం, వాళ్ళు ఎవరినో ఒక పైకి పంపించి అడిగితే వాళ్ళు తెలియని వ్యక్తులు కాబట్టి హౌసింగ్ కార్పొరేషన్ కూడా ఎవరి కోసం దేనికోసం కావాలన్నట్టు చెప్పారు. వేరే వాళ్ళని పంపించడం వాళ్ళు నేను తెలుసు, కానీ వేరే వాళ్ళు తెలియదు కాబట్టి. ఇప్పుడు అడుగుతుంటే ఏమంటున్నారంటే ఇంకా టైం పడుతుంది, ఇప్పుడు నేను ఇవ్వలేను అని అన్నారు. అన్న తర్వాత ఇమ్మంటే హౌసింగ్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్లోనే ఉన్నారు.
డబ్బులు రిటర్న్ ఇమ్మంటే ఇప్పుడు ఆయన ఏ డిపార్ట్మెంట్లో ఉన్నారు? ఏం పేరు?
శ్యామిల్ మోరీస్. శ్యామిల్ మోరీస్
మోరిసా మోజెస్?
మోరీస్ వాళ్ళ మిస్సెస్ ఓరిగంటి మేఘమాల, ఆవిడ డిస్ట్రిక్ట్ కోర్టులో టైపిస్ట్, మన పీడీజే కోర్టులో చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ కూడాను.
ఇప్పుడు ప్రజెంట్ కూడా.
అయితే ఏంటంటే లాస్ట్ టైం నేను మార్చి 24 తేదీన ఫస్ట్ అర్జీ ఇచ్చాను మన కలెక్టర్ గారు. ఇచ్చినప్పుడు నాకు టైం కానీ గడి కానీ ఏమి ఇవ్వలేదు. మమ్మల్ని ఇద్దరిని కూర్చోబెట్టారు, ఎవరిని, మోరీస్ గారిని, అది నన్ను. ఆయన ఏమన్నారంటే నేను ఒక 10 రోజులు నీకు డబ్బులు ఇస్తాను, ఇప్పుడు నువ్వు ఎందుకు కంప్లైంట్ ఇచ్చేస్తావు, నేను ఇస్తాను చెప్పాను కాదు, ఏప్రిల్ ఫస్ట్ వీక్ ఇస్తాను చెప్పాను కాదు, నీకు మొత్తం డబ్బులు ఇస్తాను అన్నాను కదా, నువ్వు ఎందుకు ఇచ్చే ఈ లోపల కలెక్టర్కే అనేసి అన్నారు. అన్న తర్వాత నేను వాళ్ళు ఏ టైం ఏమి నాకు చెప్పలేదు. నేను మళ్ళీ 7వ తేదీ ఇచ్చాను. సార్ నాకు ఈ నెల 7వ ఈ ఏప్రిల్ ఫస్ట్ వీక్ నాకు డబ్బులు మొత్తం సెటిల్ చేస్తామని చెప్పారు సార్, నాకు నా డబ్బులు నాకు ఇప్పించండి సార్, నేనున్న ఈ పరిస్థితిలో నేను ఇంక తిరగలేకపోతున్నాను, మెట్లు కూడా ఎక్కే పొజిషన్ లేదు సార్, హెల్త్ నాకు సహకరించండి అని చెప్పాను నేను. ఆయన ఏమైనా చేస్తున్నారంటే, అమ్మ నేను అకౌంట్లో వేసిన డబ్బులు మాత్రమే ఇస్తాను, క్యాష్ రూపంలో ఇచ్చిన డబ్బులు ఇవ్వలేదని బొకాయించేస్తున్నారు. నేను అన్నా సార్ నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి సార్, నేను ఇన్ని సంవత్సరాలు జాబ్ చేసినప్పుడు నేను ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వను, మీ మీద ఎందుకు ఇస్తాను, నేను ఇచ్చాను కాబట్టి నేను తీసుకున్నాను, నాది పద్నాలుగు సాక్ష్యం ఉంది, మీకు ఇవ్వనప్పుడు మీరు నిరూపించండి, నేను ఇచ్చాను కాబట్టి సార్ నేను నిరూపిస్తాను సార్ అన్నారు.
నాకు పని. ఉమ్. ఉమ్. ఉమ్.
అన్న తర్వాత ఏమన్నంటే, నేనాడు ఉసురు నాకు వద్దమ్మా, నేను మొత్తం ఇచ్చేస్తాను, నువ్వేమి ఏడవద్దు బాధపడవద్దు అని అన్నారు. లేదు సార్, నా డబ్బు నాకు కావాలి, నా ఇల్లు నేను తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చాను, ఈ రోజు నాకు మా నాన్న లేరు, నేను బతకడానికి నాకు ఎటువంటి చాయిస్ లేదు, నాకు పెన్షన్ ఒకటే ఆధారం.
ఉమ్.
ఇప్పుడు నేను రోజు 10సార్లు రావాలంటే 500 ఖర్చు అవుతుంది నాకు కలెక్టర్ ఆఫీస్ రావాలంటే. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తేనేమో వీళ్ళు పెట్టాలని చూస్తాను, సిపికి ఇవ్వాలి కదమ్మా, నువ్వు ఇక్కడికి వస్తే నీకు మేమేం చేయగలుగుతాము, మేము సస్పెండ్ చేస్తాం, అది మా డ్యూటీ అంతవరకే అంటున్నారు ఈ కలెక్టర్ ఆఫీస్లో వీళ్ళు అంటున్నారు.
వీళ్ళు అంటే వీళ్ళు అలా చెప్పి తప్పించుకుంటున్నారు.
ఈ హౌసింగ్ ఆఫీస్ పీడీ గారిని అడుగుతుంటే ఆయన ఏమంటున్నారు, మేము చేస్తామమ్మా సస్పెండ్, మరి ఆయన ఫోన్ ఎత్తకపోతే ఆయన ఏం చేయకపోతే మేమేం చేయగలుగుతాము, సస్పెండ్ ఉన్నారు సార్ అని అన్నారు.
ఉమ్. ఇప్పుడు ఆయన సస్పెండ్లో ఉన్నారా? సస్పెండ్లో ఉన్నారా? ఉమ్. ఉమ్.
ఆయన డైరెక్ట్ ఫోన్ చేసి ఎప్పుడు మన 12వ తేదీ 5వ తేదీ ఇస్తానని చెప్పారు.
ఉమ్.
ఇప్పుడు మే 5ని ఇస్తాను, నువ్వు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ కంప్లైంట్ ఇవ్వద్దు, నేను ఇస్తాను చెప్పాను కదమ్మా అని అన్నారు ఆయన.
ఉమ్. ఉమ్.
అన్న వ్యక్తి మళ్ళీ 12 ఫోన్ చేసి అంటారు నా అకౌంట్ బ్లాక్ అయిపోయింది అన్నారు. ఇంకా అప్పటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్.
ఉమ్.
నేను ఎక్కడికి వెళ్ళి హౌసా మార్చేస్తున్నారు, వెళ్ళి 10 చోట హౌస్ మార్చేస్తున్నారు.
ఏదో ఒక ఏరియా మార్చేస్తారు. ఇప్పుడు ఎన్ని హౌస్లు మార్చుంటారు?
నాకు తెలిసి 3 హౌసులు సార్ మార్చారు.
ఇప్పుడు మార్చారు. మరి వాళ్ళ భార్య ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు కదమ్మా తన భార్య, మరి ఆవిడైనా క్లియర్ చేయాలి కదా.
పదిలో ఉంది అయితే చేయొచ్చు సార్, కానీ ఆయన ఏమంటారంటే వద్దు మా ఆవిడని కలవద్దు, మీరు మా పిల్లలతో సమానము, మీరు కలిసారంటే నన్ను రోడ్డు మీద వేసి ఇప్పుడు నేను రోడ్డు మీదే ఉంటున్నాను అని చెప్పి మమ్మల్ని ఇండైరెక్ట్ బ్లాక్మెయిల్ చేస్తాను.
ఉమ్. ఉమ్.
నేను నా హ్యాండిక్యాప్ సంఘం ద్వారా వెళ్ళాను ఆల్రెడీ.
ఉమ్. ఉమ్.
నా కొలీగ్ అందులో ఉపాధ్యక్షుడు అంటే అసిస్టెంట్ సెక్రటరీ, అదే ప్రెసిడెంట్ సెక్రటరీ ఉంటారు కదా సార్, మాకు VHPS సంఘం ఉంది మాకు, దేవిరాజ్ గారు.
మీకు డేవిడా? ఉమ్.
అయితే అందులోని మహిళా అధ్యక్షురాలు నేను ఇద్దరం వెళ్ళాము. నువ్వు ఒకదాన్ని వెళ్ళి నువ్వు నడవలేవు కదా, లేడీని తీసుకుని వెళ్ళి నీకు సపోర్ట్ గా ఉంటుందంటే వెళ్ళాను.
ఉమ్. ఉమ్.
వెళ్తే తనే మాట్లాడింది, సార్ ఇది మీరు చేయడం తప్పు సార్, ఈ రకంగా ఒక ఆడపిల్ల మీరు ఈ రకంగా ఇబ్బంది పెట్టడం, మా హ్యాండిక్యాప్ సంఘం ఉంది, ఎందుకు సార్ మీరు అన్యాయం చేస్తున్నారు అన్నారు.
ఉమ్.
అయితే నేను కూడా ఏంటంటే ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చాను సార్.
ఉమ్.
ఇప్పుడు ఆ ఇల్లు డబ్బులు తెచ్చిన ఏమంటున్నారు, ఇప్పుడు నేను తీసుకొచ్చిన 5 లక్షల రూపాయలకి 14 లక్షలు అయింది, ఇప్పుడు ఇస్తే గానీ ఇల్లు ఇవ్వను అంటున్నారు. ఇది చూస్తే నాకు మా నాన్న లేడు, నాకు పెన్షన్ ఒకటి ఆధారం, రేపు అంటే నేను ఎక్కడ ఉండాలి, ఏ రకంగా బతకాలి, నా డబ్బులు నాకు ఇచ్చేయండి సార్, నేనేం అద్దెగా అడగట్లేదు కదా సార్, నేను న్యాయంగా అడుగుతుంది కదా అంటే నాకు జీతం పడగానే ఇచ్చేస్తానమ్మా, నువ్వు ఏడవద్దు.
మీ ఏరియా ఎక్కడమ్మా?
నాది గోపాలపట్నం సార్.
గోపాలపట్నం అంటే గణబాబు గారు ఎమ్మెల్యే. మరి ఆయనకి ఏమైనా రిపోర్ట్ చేశారా?
అవును సార్.
ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయాలి కదా, లోకల్ ఎమ్మెల్యేకి ఇవ్వాలి కదా నాన్న.
ఇవ్వలేదు సార్, కలెక్టర్ గారినే ఇచ్చాను సార్. అంటే కలెక్టర్ గారికి ముందు ఇచ్చి ఇవ్వాలి కదా.
లోకల్ కార్పొరేటర్కి చెప్పాలి, లోకల్ ఎమ్మెల్యేకి చెప్పాలి. చెప్తే కదా అప్పుడు యాక్షన్ తీసుకుంటారు. మరి ఇప్పుడు ఇప్పుడైనా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారా?
వెళ్తాను సార్.
ఓకే, ఇప్పుడు మీకు ఎటువంటి న్యాయం కావాలమ్మా?
సార్ నా డబ్బులు నాకు కావాలి సార్, నా డబ్బులు నాకు మొత్తం కావాలి సార్.
ఉమ్.
నేను ఇలా రోజు కలెక్టర్ ఆఫీస్కి, హౌసింగ్ కార్పొరేషన్కి ఇలా ఎక్కి వెళ్ళే పరిస్థితి నాకు లేదు సార్. నేను 4 అడుగులు వేయగానే నాకు కాళ్ళు మొత్తం అంతా సలుకొచ్చేస్తున్నాయి, నేను అడుగు కూడా వేయలేని పరిస్థితిలో ఉన్నాను సార్.
ఉమ్.
దయించి అధికారులు అందరూ కూడా నా డబ్బులు నాకు ఇప్పించవలసిందిగా మనస్ఫూర్తిగా విన్నపంతో కోరుకుంటున్నాను సార్. మీ అందరి దగ్గర ఒక చెల్లిగాను, ఒక అక్కగాను, ఒక బిడ్డగాను నాకు సహాయం చేయవలసి కోరుతున్నాను సార్. ఎందుకంటే అధికారుల చుట్టూ నేను తిరగలేను.
మీ పేరు చెప్పండి.
నా పేరు జయభారతి. నేను గోపాలపట్నం మా అమ్మగారి ఇంటి దగ్గరే ఉంటాను, నందమూరి నగర్.
మీ ఇంటి పేరమ్మా?
పోలకం జయభారతి.